brs party నుంచి సస్పెన్షన్కు గురైన కవిత, mlc kavitha చేసిన కొన్ని వ్యాఖ్యలు, తాజా వ్యాఖ్యలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. అందులో ఆమె చేసిన వ్యాఖ్యలు, ఎంగిలిపూల బతుకమ్మ పండుగ వేడుకల్లో తన స్వగ్రామం, తన తండ్రి స్వగ్రామం చింతమడకలో జరిగిన ఎంగిలిపూల బతుకమ్మ పండుగ వేడుకల్లో పాల్గొన్నప్పుడు ఆమె తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఓ దశలో కంటతడి కూడా పెట్టారు. అయితే ఆమె మళ్ళీ వెంటనే ఒక పెద్ద ఎత్తున అక్కడ సిద్దిపేట నాయకుడి పైన విరుచుకుపడడానికి ప్రయత్నించారు. సిద్దిపేట నాయకుడి పేరు చెప్పకపోయినా ఒక వ్యక్తి సిద్దిపేటను తన జాగీర్ అనుకుంటున్నాడని, చింతమడక కూడా తన జాగీర్ అనుకుంటున్నాడని, చింతమడకకు రావాలంటే కొన్ని ఆంక్షలు అతను పెడుతున్నాడని, ఆ ఆంక్షలను మొత్తం బద్దలు కొట్టి తాను వచ్చానని, ఇక ముందు ఇటువంటి ఆంక్షలు చెల్లవని, సిద్దిపేట ఎవరి జాగీరు కాదని, ఇవన్నీ కూడా ఆమె కామెంట్ చేశారు. ఆమె చేసిన కామెంట్స్లో ముఖ్యమైన కామెంట్ ఏంటంటే, నా జన్మభూమే కర్మభూమి అని కవిత అన్నారు. నా జన్మభూమే కర్మభూమి అన్నారు. దీన్ని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? జన్మభూమే కర్మభూమి అన్నప్పుడు బహుశా వచ్చే ఎన్నికల నాటికి సిద్దిపేట నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలని ఆమె ఏమైనా ఆలోచిస్తోందా అనే అనుమానం మనకు సహజంగానే కలుగుతుంది అటువంటి కామెంట్స్ వల్ల. ఎందుకంటే ఆమె చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే 2004లో మన దగ్గర తెలుసు, 2004లో కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు పార్టీలు పొత్తులతో పోటీ చేశాయి. ఆ సమయంలో గెలిచిన తర్వాత, అంటే లోక్సభ, అసెంబ్లీ రెండు స్థానాల్లో కూడా kcr గెలిచారు. 2004లో సిద్దిపేట అండ్ కరీంనగర్, కరీంనగర్ నుంచి లోక్సభకు, సిద్దిపేట నుంచి అసెంబ్లీకి ఎన్నికైన తర్వాత kcr ఆ స్థానాన్ని వదిలిపెట్టారు. అయితే కవిత ఏం చెప్తోందంటే, kcr తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినప్పుడు, అంటే సిద్దిపేట అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎన్నికైన తర్వాత రాజీనామా చేసినప్పుడు ఆయన స్థానంలో మరొకరిని పెట్టారని చెప్పింది ఆమె. మరొకరిని అన్నది ఆమె. మనం ఎన్ని మాట్లాడుకున్నా harish rao kcr బంధువు కాకుండా పోడు. ktr అక్క కొడుకు, అంటే kcr మేనల్లుడు. కానీ కవిత మాట్లాడుతున్న సందర్భంలో harish rao పేరు ప్రస్తావించకుండానే kcr తాను రాజీనామా చేయాలనుకున్నప్పుడు ఆ స్థానాన్ని ఇంకొకరికి ఇచ్చాడు.
ఆ ఇంకొకరు ఎవరు మనం సులభంగానే అర్థం చేసుకోవచ్చు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే 2004 నుంచి అలా ఆల్మోస్ట్ 21 ఇయర్స్ నుంచి సిద్దిపేట, చింతమడక ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ వ్యక్తి తన గుప్పిట్లో పెట్టుకున్నాడని, అట్లాగే ఆ వ్యక్తి తన సొంత ఆస్తులుగా ఆ ప్రాంతాలను పరిగణిస్తున్నాడని, వాటిని తన ప్రైవేటు ఆస్తులుగా కూడా ఆ వ్యక్తి ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడని కవిత ఆరోపించారు. చింతమడక నుంచి kcr వంటి చిరుత పులి పుట్టాడని, కనుక ఒకప్పుడు kcrను దెబ్బ కొట్టడానికి చూసిన వ్యక్తి గుట్టు రట్టు చేసిన కారణంగానే, అంటే kcrను అవసరమైతే ముఖ్యమంత్రి కాకుండా అడ్డుకోవడానికి తానే ముఖ్యమంత్రి కావాలని అతను ఆ వ్యక్తి ప్రయత్నం చేసిన విషయాలను, సమాచారాన్ని తాను బయటపెట్టిన కారణంగా తనని వాళ్ళ మొత్తం కుటుంబానికే దూరం చేశారని కూడా ఆమె ఆరోపణలు గుప్పించారు. ఆ ఆరోపణలు ఎవరిపైన గుప్పించారో కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే మనకు కొన్ని విషయాల్లో వ్యక్తి పేరు చెప్పాల్సిన అవసరం లేదు, వ్యక్తికి సంబంధించిన డిజిగ్నేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ చెబుతున్న విషయాలను బట్టి కూడా మనం స్కాన్ చేసుకోవచ్చు, అంటే మనం ఒక నిర్ధారణకు రావచ్చు. సో హరీష్ రావు టార్గెట్గానే ఆమె ఇవన్నీ మాట్లాడుతున్నట్టు మనం అర్థం చేసుకోవాలి. సరే, కుటుంబానికి దూరమయ్యామన్న దుఃఖం నుంచి చింతమడక వచ్చిన కారణంగా కొంత నేను తేరుకోగలిగానని ఆమె చెప్పింది. అట్లాగే తన జీవితంలో ఈ సంవత్సరం అత్యంత బాధాకరమైన ఒక పరిస్థితిలో తాను కొనసాగుతున్నట్టు చెప్పింది. అండ్ ఆమె ఇంకొక హెచ్చరిక చేసింది. ఆమె హెచ్చరిక చేసింది ఏంటంటే, నన్ను నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భరతం పడతాను అని చెప్పింది ఆమె. నన్ను నా కుటుంబానికి దూరం చేసిన వాళ్ళ భరతం పడతాను, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎవరిని వదిలిపెట్టేది లేదని కూడా ఆమె హెచ్చరించింది. ఆమె ఎవరిని ఉద్దేశించి హెచ్చరించిందో కూడా మనమేం చెప్పాల్సిన అవసరం లేదు, మనకు అర్థమైపోతూనే ఉంది. ఆమె గడిచిన కొన్ని రోజులుగా మాజీ మంత్రి హరీష్ రావు, అట్లాగే మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్రావు జోగినపల్లిని ఇద్దరిని టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడుతున్న సంగతి కొత్తదేం కాదు. తాజాగా ఇప్పుడు ఏంటంటే చింతమడకలో చేసిన కామెంట్స్ పైన దుమారం చెలరేగుతోంది. అంటే మామూలు దుమారం కాదు ఇది. అంటే kcrను అంటే హరీష్ రావును ఎందుకు టార్గెట్ చేయడానికి ఆమె ప్రయత్నిస్తోంది, అట్లాగే నా జన్మభూమే కర్మభూమి అని ఆమె ఎందుకు అంటోంది అని మనం చాలా జాగ్రత్తగా కనుక బిట్వీన్ the lines ఆలోచిస్తే, నిన్న మొన్నటిదాకా నిజానికి ఆమె సిద్దిపేట నుంచి పోటీ చేసే, సారీ జగిత్యాల నుంచి పోటీ చేస్తుందేమో, పోటీ చేసే అవకాశాలు ఉన్నట్టు ఒక ప్రచారం జరిగింది. అంటే నెక్స్ట్ ఎలక్షన్ 2028 అసెంబ్లీ ఎలక్షన్స్లో ఆమె జగిత్యాల నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్టు ఒక ప్రచారం జరుగుతూ వచ్చింది. కానీ చింతమడకలో ఆమె వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈ రకమైన అంటే చాలా ఏమంటాం, చాలా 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 టెంపోతో బాగా మాట్లాడిన విషయాలను గమనిస్తే ఖచ్చితంగా ఆమె సంథింగ్ అంటే సిద్దిపేట నుంచే పోటీ చేయాలని ఆమె అనుకుంటుందా? సిద్దిపేట నుంచి పోటీ చేయాలంటే ఖచ్చితంగా kcr అనుమతి కావాలి. మరి kcr ఇప్పటి నుంచి kcr అనుమతితోటో లేకపోతే ఆమోదంతోనో మరి ఆమె మాట్లాడింది అనుకోవాలా? హరీష్ రావు అనే వ్యక్తి ఏమీ సాధారణ వ్యక్తి కాదు. ఆయన I think 6 సార్లు అక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు. సిద్దిపేట కాన్స్టిట్యున్సీపై ఆయనకు ఒక మంచి గ్రిప్ ఉంది, అంటే పట్టు ఉంది, ప్రజల్లో పట్టు ఉంది. ఆయనను ఓడించడం ఎవరి వల్ల కాదు అని కూడా ఇతర పార్టీల వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే అంతగా ఆయన ఆ పబ్లిక్తో అక్కడ ఆయన బాగా కనెక్ట్ అయ్యాడు. ఆయన ఎవరు? హరీష్ రావు. అట్లాగే సిద్దిపేట కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేసిన పద్ధతి, వ్యవహారం, సిద్దిపేట కాన్స్టిట్యున్సీ అనేది వాళ్ళ తెలంగాణలో 119 నియోజకవర్గాల్లో ఎట్లా ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ అనేది ఇవన్నీ మనకు తెలుసు. బట్ ఇక్కడ ఏంటంటే కుటుంబంలో జరుగుతున్న ఈ గొడవలు, ఈ వ్యవహారాలు, వీటి నేపథ్యంలో కవిత చేసిన ఆరోపణలు, కవిత చేసిన వ్యాఖ్యలు లేదా కవిత చేస్తున్న బెదిరింపులు, వీటిని గమనిస్తే ఆమె సిద్దిపేట పైన ఏమైనా గురి పెట్టిందా? సిద్దిపేట నుంచి పోటీ చేయాలని ఏమైనా ఆలోచనలు ఆమెకు ఏమైనా ఉన్నాయా? వీటికి సంబంధించి ఎక్కడో ఒక చోట I think తల్లి శోభమ్మ నుంచి కానీ లేకపోతే తండ్రి kcr నుంచి కానీ అటువంటి ఆశీస్సులు ఏమైనా ఉన్నాయా అనేది మనకు తెలియదు. అంటే అంత ఈజీగా హరీష్ రావును brs పార్టీ వదులుకునే అవకాశం లేదు. అట్లాగే హరీష్ కూడా brs పార్టీని వదిలే పరిస్థితి ఏమీ మనకైతే కనిపించట్లేదు. కానీ కవిత చేస్తున్న కామెంట్స్ చూస్తే ఎక్కడో ఏదో అనుమానం రాకుండా పోదు. అండ్ ఇంకొకటి చెప్పాలి నేను, కవితక్క నీ వల్ల ప్రభుత్వం పోయినా, నీ వల్ల ప్రభుత్వమే పోయింది. అంటే గత ఎన్నికల్లో అధికారం కోల్పోవడానికి కవిత లిక్కర్ స్కామ్ కూడా ఒక కారణమని ఈ వ్యక్తి చెప్పదలుచుకున్నాడు, ఒక వ్యక్తి. అండ్ ఒక ఎంపీ సీటు రాకపోయినా నిన్ను పార్టీ కడుపులో పెట్టుకుంది, కానీ హరీష్ అన్న brs పార్టీ ఆస్తి, brs పార్టీకి హరీష్ రావు ఒక ఆస్తి. కానీ మీరు దాన్ని డ్యామేజ్ చేస్తానంటే, నష్టపరుస్తానంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరు అని అతని పేరు రవీందర్ రావు పండరి అనే పేరిట సోషల్ మీడియాలో ఇవాళ ఒకటి వైరల్ అవుతుంది. అంటే ఇతను brs పార్టీ కార్యకర్త అయి ఉండాలి, అంటే సిద్దిపేట నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అయి ఉండాలి, లేదా మరొక కాన్స్టిట్యూన్సీ వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. కానీ కవిత చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా ఈ పోస్ట్ వైరల్ అవుతోంది.
అంటే కవిత వల్ల ప్రభుత్వం పోయిందనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, వాళ్ళు చేస్తున్నారు. అట్లాగే ఒక ఎంపీ సీటు రాకపోయినా నిన్ను కడుపులో పెట్టుకుంది పార్టీ, నువ్వేం చేస్తున్నావు? brs పార్టీకి ఒక అసెట్గా ఉన్న హరీష్ రావును డ్యామేజ్ చేయడానికి ప్రయత్నిస్తుంటే మాలాంటి వాళ్ళం చూస్తూ ఊరుకోమని అతను హెచ్చరిస్తున్నాడు. ఎవరు? ఈ రవీంద్రరావు అనే వ్యక్తి. కనుక అంటే kcr కుటుంబ గొడవలు వీధికి ఎక్కిన మాట నిజం, బజారుకి ఎక్కిన మాట నిజం. ఇప్పుడు చివరాఖరికి సిద్దిపేట వంటి brs పార్టీ కంచుకోటలో మరి ఇది మా కాన్స్టిట్యున్సీ, ఇది మా కుటుంబానికి సంబంధించిన సొంత నియోజకవర్గం అని చెప్పడానికి కవిత ప్రయత్నిస్తున్నట్టుగా మనం ఆమె వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది. Thank you very much.